వస్తుందని చెప్పి ఒక సదాముఖంగా చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి కూడా ధన్యవాదాలు. Thank you.
సోదరులకు, సభ అధ్యక్షులు నరేందర్ గౌడ్ గారికి, సలీం గారికి, మరి వేదికపై ఉన్న సర్పంచ్లకు, మండల నువ్వు గుర్తుపెట్టుకో, పరిపాలనలో నువ్వు అట్టర్ ఫ్లాపు, తొండి మాటల్లో తోపు, తిట్లలో టాపు నువ్వు. ఈ 8 నెలల్లో చేసిన పని గిదే నువ్వు. మరియు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 50% మంది రైతు కుటుంబాలుంటాయి, వ్యవసాయం మీద బతికే ఆధారపడే కుటుంబాలుంటాయి. మరి అలాంటి కుటుంబాలకు నువ్వు మోసం చేసిన వ్యక్తి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. 6 గ్యారంటీలు అన్నావు, ల్యాప్టాప్లు అన్నావు, స్కూటీలు అన్నావు, తులం బంగారం అన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, విద్యార్థి భరోసా కార్డు అన్నావు, కౌలు రైతులకు 12,000 అన్నావు, కూలి రైతులకు 12,000 అన్నావు, మరి రైతు భరోసా 15,000 అన్నావు. ఇవన్నీ కూడా ఏమి చేయలేవు. మరి ఆఖరికి వస్తే డిసెంబర్ 9 తారీఖు నాడు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని మాటిచ్చినావు. డిసెంబర్ ఈరోజు 8 నెలలు అవుతుంది. ఏమైంది రుణమాఫీ అని రేవంత్ రెడ్డి కేసీఆర్ అడిగితే, కేసీఆర్ నీ కళ్ళు వీకేస్తా, నీ పేగులు తీసి మెడలేసుకుంటా, నీ చెడ్డీల తొండలు వదులుతా, నిన్ను తొక్కుతా, నీ పంచ కూడా తీస్తా అని ఒక చిల్లర వ్యక్తిగా మాట్లాడిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ఈరోజు రుణమాఫీ చేస్తున్నావు, యాదాద్రి గుట్ట మీద ఒట్టు పెట్టావు, జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు పెట్టావు, పెద్దమ్మ గుడి మీద ఒట్టు పెట్టినావు. ఏ గుడి ఇడవలేవు, ఏ మసీద్ ఇడవలేవు, ఏ చర్చ్ ఇడవలేవు. ఆగస్టు 15 నాడు నేను రుణమాఫీ చేస్తా అని అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఆ దేవుళ్ళకే టోపీ పెట్టిన వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
దయచేసి ఆ దేవుళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రార్థన చేసుకుంటున్నాం. ఆ రేవంత్ రెడ్డి పెట్టిన తప్పు ఓట్లు, ఆ రేవంత్ రెడ్డి పెట్టిన జూటా ఓట్లు దేవుళ్ళ కోపం వచ్చి తెలంగాణ ప్రజల మీద తీసుకునే వాళ్ళు దేవుడా, దయచేసి రేవంత్ రెడ్డి తరఫు నుంచి మేము క్షమాపణ కోరుతున్నాము. వాడు రుణమాఫీ చేయడు, మీ ఓట్లు మంటలేసినట్లనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏమన్నావు? ఈ రాష్ట్రంలో ఎంతమందికి రైతు పాసుబుక్కులు ఉంటాయో అంతమందికి రుణమాఫీ చేస్తున్నావు. మరి మీరే లెక్కలు తీసిండ్రు? 47 లక్షల మంది రైతులు తెలంగాణలో రుణం తీసుకుండ్రు అని చెప్పేసి మీరే లెక్కలు తీసి మరి ఈరోజు మీరు ఎంతమందికి వంచిండ్రు? మీ క్యాబినెట్ ఏం తీర్మానం చేసింది? 31,000 కోట్ల రూపాయలు రైతులకు ఇస్తామని తీర్మానం చేసి క్యాబినెట్ ప్రకటించినప్పటికీ మరి ఈ రోజు దాకా మీ యొక్క మంత్రి ఎవరైతే తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడో ఆయన క్లియర్ కట్ గా లెక్క చెప్పిండు, 22 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఆ 22 లక్షల మందిలో కూడా మరి 7,000 మందికి కూడా రాలేవు. మిగతా 15 లక్షల మందికి రేషన్ కార్డు లేదు, నువ్వు IT కడుతున్నావు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నీతో మోటార్ సైకిల్ ఉన్నది, నీతో ఇల్లు ఉన్నది అని చెప్పేసి ఈరోజు 15 లక్షల మందికి ఆ విధంగా మోసం చేసినావు. 25 లక్షల మందికి అస్సలకి ఎగగొట్టిన వ్యక్తివి నువ్వు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. టిఆర్ఎస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఆదుకునాలి. ఎద్దేడుస్తే రైతు బాగుండడు, మరి రైతు ఏడుస్తే ఈ రాష్ట్రం బాగుండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి. దయచేసి చెప్పిన మాట మీద ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. నీకు చేత కాకపోతే దిగిపో. కాంగ్రెస్ లో చాలా మంది ఉన్నారు, ఇంకా అనుభవస్తులు చాలా మంది ఉన్నారు. నీకు చేత కాకపోతే దిగిపోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. 6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీకే దిక్కు దివానా లేదు. ఇంకా 5-6 గ్యారంటీలు 13 అంశాలు ఉన్నాయి. రాబోయే దినాల్లో నీ తిమ్మరం మొత్తం తీస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నీ తులం బంగారం వసూలు చేస్తాం. మా ముసలి వాళ్ళ 2000 పెన్షన్లు 4000 చేస్తాను, వసూలు చేస్తాం. నా వికలాంగులకు 6000 ఇస్తాను, వసూలు చేస్తాం. నీ ల్యాప్టాప్లు వసూలు చేస్తాం, స్కూటీలు వసూలు చేస్తాం, నిరుద్యోగ భృతి వసూలు చేస్తాం. అన్ని వసూలు చేసే వరకు టిఆర్ఎస్ పార్టీ నిద్రపోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా తెలుసు తాండూరు విషయం.
మరి పాలిచ్చే బర్రె నిడిచి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం. అరే నీ అమ్మ రోహిత్ రెడ్డి ఎవరైనా చస్తే వస్తుండే, బతుకుతే వస్తుండే, మంచికి వస్తుండే, చెట్టుకు వస్తుండే, సహాయపడుతుండే. తాండూర్ని దాదాపు 2800 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన రోహిత్ రెడ్డిని మనం ఈరోజు కోల్పోవడం అంటే ఇది మా ఓటమి కాదు, ఇది తాండూరు ప్రజల ఓటమి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఇక ముందన్న ఆలోచన చేయండి. ఇక ముందన్న ప్రజలు, నాయకులు ఏ పార్టీలు ప్రజల వైపు ఉంటాయో, ఏ నాయకుడు ప్రజలకు సేవ చేస్తాడో అలాంటి నాయకుడిని ఎన్నుకునే విధంగా తాండూరు ప్రజలందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొన్న గత నెల రోహిత్ రెడ్డి తాండూరుకు వచ్చిండు. తాండూరులో అభివృద్ధి జరుగుతలేదు, తాండూరులో కుటుంబ పాలన నడుస్తుంది. ఆల్రెడీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కుటుంబ పాలన నడుస్తుంది, తాండూరులో కూడా కుటుంబ పాలన నడుస్తున్న సంగతి మనందరూ కూడా తెలిసిందే. మరి కుటుంబ పాలన నడుస్తుందని ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోయిండు రేవంత్ రెడ్డి, మన రోహిత్ రెడ్డి. మరి రోహిత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వంగానే మరుసటి రోజు మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్న మొత్తం డప్పు బ్యాచ్ మొత్తం కూడా వచ్చి మరి టిఆర్ఎస్ మెతుకుల మీద బతికిన కొడుకులు కూడా ప్రెస్ మీట్ లో కూర్చొని మా టిఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారిని అనరాని మాటలు అన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మా టిఆర్ఎస్ పార్టీలో ఉండి రాజకీయం నేర్చుకొని పదవులు అనుభవించి మా రోహిత్ రెడ్డిని విమర్శించడం ఏడు వరకు సమంజసం? నేను ఇదే రవి గౌడ్కు అడుగుతున్నా, ఇదే డాక్టర్ సంపత్కు అడుగుతున్నా, ఇంకా చాలా మంది డబ్బులున్న నాయకులు ఉన్నారు కదా, మీకు షేర్వా లేదారా నిలవడానికే తాండూరులో నిలబడాలి కానీ ఎవరికో ఎత్తులోనికి తెచ్చి గెలిపించి మేం గెలిపించినాం, మేం గెలిపించినాం అని చెప్పేసి అనుకోనికే సిగ్గు లేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భం మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. తాండూరులో లేరారా మొగోళ్ళు? తాండూరు కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ చంద్ లేడా 40 ఏళ్ల నుంచి? తాండూరు కాంగ్రెస్ పార్టీలో దారాసింగ్ లేడా 30 ఏళ్ల నుంచి? ఏం చేస్తున్నారు? ఏం రోగం వచ్చిందిరా మీకు? మీ వయసు పెద్దగా అయిపోయింది, మీకు మతి మరుపు వచ్చినట్లున్నది. మీరు తాండూరు నాయకులు రా, మీరు తాండూరు నాయకులు గెలిస్తే తాండూరు అభివృద్ధి చెందుతారు తప్ప ఎవడో మర్పల్లోడో, ఎవడో షాబాదోడో, ఎవడో పరిగోడో వస్తే ఏడికెళ్ళి అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఆలోచన చేసుకోండి ఈడ ఉన్న యువకులందరూ. కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయకపోతే గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీని తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. తరిమి తరిమి కొట్టండి అంటే రాళ్ళు చెప్పులతో కొట్టగలరు, వాళ్ళకి మాట కాకుండా చెప్పండి.
మళ్ళీ ఆయనతో మీరు రాళ్ళు కొట్టేయాలని మళ్ళీ కేసులు చేస్తారు మన మీద. ఈ మొన్న ధర్నా చేస్తే కేసులు చేసిరు మా పిల్లల మీద. ఎన్ని కేసులకు భయపడేది లేదు, ఎంతమంది ఏమన్నా భయపడేది లేదు. టిఆర్ఎస్ పార్టీ 100 కోట్ల ప్రజలను ఒప్పించి, అందరితోటి మెప్పించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన ఒక పార్టీ మన ఒక నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా తాండూరు నియోజకవర్గ అభివృద్ధి విషయానికి మాట్లాడితే, మరి మేము 2800 కోట్ల రూపాయలు తీసుకొచ్చి తాండూరుని అభివృద్ధి చేసినాం. మరి ఈ రోజు 8 నెలలైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, తాండూరులో ఎమ్మెల్యే గెలిచి 8 నెలలైంది. ఒక్క రూపాయి అన్న తాండూరుకి తీసుకొచ్చిందా ప్రొసీడింగ్ చూపెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. మరి రోహిత్ రెడ్డి గారు తెచ్చిన గ్రామానికి 50 లక్షల రూపాయలు తెచ్చిన 50 లక్షలు ప్రతి ఊరికి ఇస్తే ఆ ఒక నిధులన్నీ కూడా రద్దు చేపించి ఈరోజు టీఆర్ఎస్ కార్యకర్తలకు సతాయిస్తున్న సంగతి మా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం మాది, కాబోయే ఎమ్మెల్యే మావాడు. ఖచ్చితంగా మీ డబ్బులు మీకు వాపసు వస్తాయి, కార్యకర్తలకు వడ్డీతో సహా పిండుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఆలోచన చేసుకున్నారే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఏం ముఖాలు పెట్టుకొని ఊర్లలో పోతుండ్రు, ఏం ముఖాలు పెట్టి ఓట్లు అడుగుతారు? రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీల ఎన్నికలు వస్తున్నాయి, జడ్పీటీసీల ఎన్నికలు వస్తున్నాయి. రేపు ఎన్నికలు వచ్చినప్పుడు గ్రామాలకు వస్తారు ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా పట్టుకొని. ఆ జెండా మలిపి తోమితే పులిమేర దాటాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఆలోచన చేయండి. తాండూరుకి ఎవ్వరు ఏ రోజు కూడా ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకురాలేరు. ఏ విధంగా రోహిత్ రెడ్డి గారు తీసుకొచ్చిండ్రో ఎవరు కూడా తీసుకురాలేరు, భవిష్యత్తులో తీసుకురారు. మొన్న ముగ్గురు మంత్రులు వచ్చిర్రు, మేము శాంక్షన్ చేపించిన వాళ్ళు రిబ్బన్ కట్ చేసిపోయిండ్రు. కానీ కొత్త ఏం తెచ్చిండ్రా అంటే ఏం లేదు, గుండు సున్నా. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేసుకున్నాలి. ఈరోజు రైతు ధర్నా చేస్తున్నాం, రైతు రుణమాఫీ ధర్నా చేస్తున్నాం. రేపు నా అక్క చెల్లెళ్లకు తులం బంగారం ఇస్తాన్నాడు, ఇయ్యలేదు కాబట్టి రేపు మళ్ళా ధర్నా చేస్తాం. నా యువకులకు 4000 ఇయ్యలేదు కాబట్టి మళ్ళా ధర్నా చేస్తాం. ఈ 5 ఏళ్లు ప్రజల వైపు ఉండి ప్రజల మనసు గెలిచి మరొక్కసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు టీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా శ్రమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ. రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం.